మన్ సతర ముస్లిమన్ సతరల్లాహు ఫిద్దునియా వల్ ఆఖిరహ. సాటి ముస్లిం లోపాలను బయటపడకుండా కాపాడితే అల్లా ప్రపంచంలోనూ పరలోకంలోనూ వారి లోపాలను బయటపడకుండా కాపాడుతారు. ఈ వాక్యం యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రతి ముస్లిం కూడా తన సాటి ముస్లిం గురించిన లోపాలను బయట పెట్టరాదు, గీబత్ అనేది చేయరాదు. ఏ ముస్లిం అయితే తన తోటి ముస్లిం యొక్క లోపాలను బయట పడకుండా ఇతరులకు చెప్పకుండా పరదా వేస్తారో అల్లా తాలా ఆ వ్యక్తి యొక్క లోపాలను బయటపడకుండా పరదా వేస్తారు. ఏ వ్యక్తి అయితే తన సాటి ముస్లిం గురించి గీబత్ చేస్తాడో ఆ వ్యక్తి ఆ ముస్లిం యొక్క కుళ్ళిపోయిన మాంసాన్ని తిన్నట్లు అని మన ప్రవక్త గారు చెప్పడం జరిగింది. ప్రవక్త గారు మేరాజ్ యాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది పెద్ద పెద్ద గోళ్లతో వారి యొక్క దేహాలపై గుచ్చుకొని ఆ మాంసాన్ని తీసుకొని తింటూ ఉన్నారు. ఇలా ఎందుకని ప్రవక్త గారు జిబ్రయిల్ని ప్రశ్నించగా, వీరు భూమిపై ఉన్నప్పుడు గీబత్ చేసేవారు అని ఎదుటి వారిపై నిందలు వేసేవారు చెప్పారు.